నోటి నిండా నవ్వు తెచ్చుకో, నాలుకతో స్తుతి పాడు, ఆత్మలకై ప్రార్థించు, కన్నీటితో విత్తుము, ఆత్మల పంట కోయుము.
యేసు ప్రభువారి నామములో మీకు అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నానండి. నా పేరు సుభాషిణి, విజయనగరం జిల్లా పార్వతీపురం, ఆంధ్రప్రదేశ్ నుండి. ఇప్పుడు ఒడిశా రాష్ట్రంలో ఉన్న బుద్ధ్ జిల్లా గురించి ప్రార్థన చేసుకుందాం. యేసయ్య, మీ అద్భుతమైన ప్రేమ ప్రణాళికలను బట్టి మీకు ఎన్నో వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. మీ ప్రేమను బట్టి యేసయ్య మమ్మల్ని అందరినీ రక్షించుకున్న విధానాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాను ప్రభువా. బుద్ధ్ జిల్లాలో ఉన్న ఆరు మండలాల కొరకు, పదకొండు వందల ఎనభై ఎనిమిది గ్రామాల కొరకు, అక్కడ నివసిస్తూ ఉన్న ప్రజల కొరకు, అక్కడ నివసిస్తూ ఉన్న సమస్త జీవరాశుల కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాను. దేవా, అక్కడ ప్రజలకు రక్షణ దయచేయబడలాగున ప్రార్థన చేస్తూ ఉన్నాను. దేవా, వారి కొరకు కూడా మీరు సిలువ వేయబడ్డారు కాబట్టి మీ రక్తాన్ని ప్రోక్షించి వారి పాపముల నుండి వారికి విడుదల దయచేసి పరలోక భాగ్యాన్ని వారికి అందించమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. అంతేకాకుండా నీతి న్యాయములు కలిగిన గొప్ప పరిపాలన అక్కడ అందించబడలాగున దేవా ప్రజా ప్రతినిధుల కొరకు, అధికారుల కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాను తండ్రి. పేదలను కనికరించు వారిని దేవా నా నాయన విధవరాండ్రను, చిన్నపిల్లలను, వృద్ధులను, యవనస్తులను దేవా మీరు జ్ఞాపకం చేసుకునండి ప్రభా. ప్రతి విధమైన వ్యసనముల నుంచి వారికి అక్కడ విడుదల కలుగు చేయమని వేడుకుంటున్నాను. సత్యాన్ని ఎరగటానికి కృప చూపండి ప్రభా. మీ పరలోక భాగ్యాన్ని వారు సంపాదించుకోవటానికి కృప చూపమని ప్రార్థన అంగీకరించమని యేసుక్రీస్తు ప్రభు వారి నామమున ప్రార్థన చేసి వేడుకుంటూ అడుగుతూ ఉన్నాను తండ్రి, ఆమేన్.